నమస్కారం, Hindu Dharma Chakram ఛానల్కి స్వాగతం. నా పేరు SrikanthSharma. ముందుగా మా ప్రేక్షకులకందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ వీడియోలో శివ పంచాక్షరి జప విధానము సశాస్త్రీయంగా ఎలా ఆచరించాలి తెలుసుకుందాం. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి అభిషేకాలు చేసి జాగరణ చేస్తాం. అయితే ఉపవాసం చేయడానికి అశక్తులైనటువంటి వారు, అభిషేకం చేయడానికి వీల్లేనటువంటి వారు మరి ఏం చేస్తే శివానుగ్రహం కలుగుతుంది అంటే, ఒక సందర్భంలో సాక్షాత్ పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తాడు, శివంతు పూజయిత్వా యో జాగర్తి చ చతుర్దశీం మాతుః పయోధర రసం న పిబేత్ స కదాచన అంటాడు. అంటే ఓ పార్వతి, ఎవరైతే ఈ చతుర్దశి అయినటువంటి శివరాత్రి రోజున నన్ను పూజించి జాగరణ చేస్తారో వారికి మళ్ళీ జన్మలో తల్లి స్తన్యము నుంచి పాలు తాగేటువంటి అవసరం లేకుండా చేస్తాను అంటాడు. అంటే మళ్ళీ జన్మ లేకుండా చేయడం అన్నమాట. అట్లా పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినటువంటి ఈ శాస్త్ర ప్రమాణమును అనుసరించి ఈ రోజున కుదరనటువంటి వాళ్ళు కనీసము శివుడికి ఒక మంచి నమస్కారము పెట్టి ఒక స్తోత్రం చెప్పి జాగరణ చేసినా చాలు, దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. మరి ఇప్పుడు శివ పంచాక్షరి మంత్ర జపము చేసుకోవాలి అని అంటే శివరాత్రి రోజున మామూలు రోజులు చేసేటువంటి ఈ శివ పంచాక్షరి జపం కంటే కూడా శివరాత్రి రోజున చేసేటువంటి జపము కోటి రెట్లు అధికమైనటువంటి ఫలితము ఇస్తుంది. శివ పంచాక్షరి అని అంటే omnamahshivaya అని అందరికీ తెలుసు. ఈ రోజున కుదిరినటువంటి వాళ్ళు omnamahshivaya అంటూ 108 సార్లు, 1008 సార్లు చేస్తూ ఉంటారు. చాలా మంచిది. మరి అంగన్యాస కరన్యాసాలతో పాటు ఆ జప విధానము ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు శివ పంచాక్షరి జపములు చేయడానికి సిద్ధంగా ఉండి తూర్పు ముఖంగా లేదా శివుడికి అభిముఖంగా కూర్చొని ఆచమనము ఆ పాత్ర దగ్గర పెట్టుకొని ఆచమనం చేసి కేశవాది నామాలు చెప్పుకొని శ్రీకృష్ణాయ నమః అని 24 నామాలు చెప్పుకున్న తర్వాత సంకల్పం శుభాభ్యాం శుభే శోభనే అని సంకల్పం చెప్పుకొని మీ గోత్రము, మీ పేరు, మీ నక్షత్రము, మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకొని, ఉదాహరణకి అస్యాం కాశ్యప సగోత్రోద్భవస్య శ్రీకాంత్ శర్మనామధేయస్య హస్తా నక్షత్రే కన్యా రాశిజాతస్య మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అని ఇలా చెప్పుకోవడం అన్నమాట. దీన్ని బట్టి మీరు ఎట్లా చెప్పుకోవాలో మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మమ శివానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం పరమేశ్వర ప్రీత్యర్థం దేహాంతే శివలోక ప్రాప్తి అర్థం శివ సాయుజ్య ప్రాప్తి అర్థం మహాశివరాత్రి పర్వదిన కాలే శివ పంచాక్షరి మంత్ర జపమహం కరిష్యే అని నీళ్లు వదిలివేయాలి. ఇప్పుడు న్యాసపూర్వకంగా ఈ జపము ఉంటుంది. నేను చెప్తుంటాను, మీరు ఏవైనా సందేహాలు వస్తే నన్ను ఫోన్ చేసి అడగవచ్చు. ఇక జప విధానం. అస్య శ్రీ శివ పంచాక్షరీ మహామంత్రస్య వామదేవ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ సదాశివో దేవత న్యాసే పూజనే జపే వినియోగః. ఓం వామదేవాయ ఋషయే నమః. శిరసి అని శిరస్సును ముట్టుకోవాలి. ఓం అనుష్టుప్ ఛందసే నమః. ముఖే అని ముఖమును కుడి చేత్తో తాకాలి. ఓం శ్రీం సదాశివ దేవతాయే నమః. హృది హృదయమును తాకాలి. ఓం నం తత్పురుషాయ నమః. అంగుష్ఠాభ్యాం నమః. ఓం మం అఘోరాయ నమః. తర్జనీభ్యాం నమః. ఓం శిం సద్యోజాతాయ నమః. మధ్యమాభ్యాం నమః. ఓం వాం వామదేవాయ నమః. అనామికాభ్యాం నమః. ఓం యం ఈశానాయ నమః. కనిష్ఠికాభ్యాం నమః. ఓం ఓం శ్రీ సాంబ సదాశివాయ నమః. కరతరకర పృష్ఠాభ్యాం నమః. ఓం నం తత్పురుషాయ నమః. హృదయాయ నమః. ఓం మం అఘోరాయ నమః. శిరసే స్వాహ. శిం సద్యోజాతాయ నమః. శిఖాయై వౌషటు. ఓం వాం వామదేవాయ నమః. కవచాయ హుం. ఓం యం ఈశానాయ నమః. నేత్రత్రయాయ వౌషటు. ఓం యం ఈశానాయ నమః. అస్త్రాయ భటు. భూర్భువస్సువరోం ఇతి దిగ్బంధః. ధ్యానం. ఇప్పుడు స్వామిని చూస్తూ చేతులు జోడించి ఈ స్తోత్రము చెప్పుకోవాలి. ఓం ఓం ఓంకారబిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓం నం నమంతి ఋషయో దేవా నమంత్యప్సరసాంగణాః నరానామంతి దేవేషాం నకారాయ నమో నమః. ఓం మం మహాదేవం మహాత్మానం మహాధ్యానపరాయణం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. ఓం శిం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకపదం నిత్యం శికారాయ నమో నమః. ఓం వాం వాహనం వృషభో యస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః.
ఓం యం యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యో గురుః సర్వదేవానాం యకారాయ నమో నమః. omnamahshivaya. ఇది ధ్యానము. ఇప్పుడు చెప్పినటువంటి ఈ ధ్యానంలో కూడా ఓం న మ శి వా య ఈ శివ పంచాక్షరిలో ఉన్నటువంటి అక్షరాలతోటే ఈ ధ్యాన శ్లోకాలన్నీ కూడా ఉంటాయి. ఇలా ధ్యానం చెప్పుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఓం నమ శివాయ అని ఒక రుద్రాక్షమాలతోటి 108 సార్లు మినిమంగా, 1008 సార్లు ఎక్కువగా జపం చేయవచ్చు. రుద్రాక్షమాలతో చేసేటువంటి జపము అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. 1000 సార్లు జపం చేసేటువంటి వారు కొలికిపూస ఉంటుంది. ఆ కొలికిపూస దగ్గర నుంచి మళ్ళీ ఆ కొలికిపూస వచ్చేంత వరకు ఒకసారి జపం అవుతుంది. అలా జపం ఒకసారి కాగానే ఏదైనా సంఖ్య కోసము ఏదైనా లెక్క పెట్టుకోవడానికి ఒకటి పక్కన పెట్టుకొని అలా 10 సార్లు 10 మాలలు 10 సార్లు లెక్క పెట్టుకుంటే సహస్రం అవుతుంది. ఇలా ఈరోజు శివ పంచాక్షరి జపము చేసుకోవాలి. జపము పూర్తి అయిన తర్వాత అప్పుడు సువర్భువర్భూహు ఇతి దిగ్విమోకః అని చెప్పాలి. న్యాసములు సేమ్ ఇందాకట్లాగే అంగన్యాసములు కరన్యాసములు ఇందాక ఎట్లా చేశామో అలాగే చేయాలి. అలా చేసిన తర్వాత స్టార్టింగ్లోనేమో ఓం భూర్భువస్సురోం ఇతి దిగ్బంధ అని చెప్పాము. జపం పూర్తి అయిన తర్వాత సువర్భువర్భూహు ఇతి దిగ్విమోకః అని విమోకనం చేసిన తర్వాత అనేన మహాశివరాత్రి పర్వదిన కాలే శివ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శివ పంచాక్షరి మూలమంత్ర జపేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు అని నీళ్లు వదిలివేయాలి. ఇది శివ పంచాక్షరి జప విధానము. ఈ వీడియో పైన ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ కామెంట్ రూపంలో కానీ లేదా స్క్రీన్ పైన కనిపించేటువంటి నా నంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి మీ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.